Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఈరోజు మార్నింగ్ సెషన్ యొక్క జువాలజీ పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. పేపర్ అనేది ఈజీగా వచ్చిందా, టఫ్గా వచ్చిందా, ఏ ఏ టాపిక్స్ నుంచి బిట్స్ అనేవి వచ్చినాయి, కంటెంట్ ఎలా ఉంది, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎలా ఉన్నాయి, మెథడాలజీ ఎలా ఉంది, పర్స్పెక్టివ్ ఎలా ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఇవన్నీ టాపిక్స్ గురించి మనం కంప్లీట్గా అయితే డిస్కస్ చేద్దామండి. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు కూడా మీ ఎగ్జామ్ అప్పుడు తప్పకుండా యూజ్ అయితే అవుతుంది. సో మాట్లాడుకుంటే కనుక మేజర్గా పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది, ఓవరాల్ వ్యూ చూసుకుంటే పేపర్ అనేది కొందరైతే పేపర్ మోడరేట్గా ఉందని చెప్పారు, కొందరైతే పేపర్ అనేది కొంచెం టఫ్గా ఉందని చెప్పారు. సో మరి మనం అడిగిన క్వశ్చన్ ఏంటంటే పేపర్లో క్వశ్చన్స్ అంటే డెప్త్గా అడిగారా లేకపోతే మామూలుగా పై పైన టచ్ చేశారంటే కనుక పేపర్ పైన మంచి అవగాహన ఉన్నవారు, సబ్జెక్ట్ పైన మంచి అవగాహన ఉన్నవారు మాత్రమే పేపర్ అనేది మంచి ఈజీగా చేయగలుగుతారు. మిగతా వారికి కొంచెం కష్టం అని చెప్పడం జరిగింది. సో కంటెంట్ గురించి మాట్లాడితే క్వశ్చన్స్ అనేవి కూడా కొంచెం లెందీగా వచ్చి టైం టేకింగ్ అయితే తీసుకున్నాయని చెప్పేసి చెప్పారు. సో మరి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎలా వచ్చినాయంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా బాగా వచ్చినాయి, అన్నీ కూడా అటెంప్ట్ చేయడానికి వీలుగా ఉన్నాయి. సో డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు అని చెప్పారు. కంప్లీట్గా క్వశ్చన్స్ అనేవి కూడా ఎయిత్ నైన్త్ టెన్త్ బుక్స్ నుంచి రావడమే జరిగింది. అంటే అకాడమీ బుక్స్ నుంచే కంప్లీట్గా క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పారు. ఇంటర్ నుంచి చాలా తక్కువ, ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మరి మెథడాలజీ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయంటే కనుక ఇవన్నీ కూడా బాగానే చేసాం. అదేవిధంగా సైకాలజీ నుంచి క్వశ్చన్స్ కూడా బాగానే వచ్చినాయి, సో చేయగలిగాం. పర్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కొంచెం కఠినంగా ఉంది అని ఎవరి సొంత ఆలోచన అయితే వారే తెలిపారు. ఎందుకంటే ఎవరిది ఒకలాగా ఉండదు కదా టెస్ట్ రాసేటప్పుడు, కొందరికి ఈజీగా ఉండొచ్చు, కొందరు టఫ్గా ఉండొచ్చు. మేబీ ఓవరాల్ వ్యూ అంటే కొందరి నుంచి అడిగిన దాని ప్రకారం అయితే పేపర్ అనేది మోడరేట్గా ఉందని చెప్పేసి చెప్పారు. ఇంకా క్వశ్చన్స్ అనేవి మనకైతే తెలియలేదంటే తప్పకుండా క్వశ్చన్స్ అనేవి తెలిసిన తర్వాత మీ ముందుకే తీసుకొస్తాను. నిన్న ఎస్సీకి సంబంధించి కూడా అన్ని క్వశ్చన్స్, సోషల్కి సంబంధించి అన్ని క్వశ్చన్స్ కూడా మీ ముందుకే తీసుకొచ్చాను. సో ఈరోజు కూడా ప్రతి క్వశ్చన్ కూడా మీ ముందుకే తీసుకొస్తాను. సో ఫర్దర్గా మీకేంటంటే చాలా యూజ్ అవుతుంది. సో తప్పకుండా వీడియో అయితే చూస్తున్న వారు ఎవరికైనా తెలుసుంటే కనుక క్వశ్చన్స్ అనేవి మీరైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది. వారి ఎగ్జామ్ అప్పుడు కూడా క్వశ్చన్స్ అనేవి జీకే, కరెంట్ అఫైర్స్ కానీ, మెథడాలజీ కానీ, సైకాలజీ కానీ అన్నీ కూడా యూటిలైజ్ అవుతాయి. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియోకి నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.